హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే మనం పచ్చి రొయ్యల వేపుడు చేసుకుంటున్నామండి. చాలా ఈజీగా ఎంతో రుచిగా ఎట్లా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే మనం ఈ రొయ్యల్లో ఉన్న పొట్టు అంటే పైన ఒలుస్తాం కదండి తలకాయలో, ఎంత నీట్గా బాగా ఒలిచేసుకొని బాగా ఈ విధంగా నీట్గా కడిగేసుకోవాలన్నమాట. ఈ పచ్చి రొయ్యల్ని వేపుడు చేసిన లేదంటే తీగూర అంటే ముద్దకూర చేసిన పులుసు పెట్టినా ఏది చేసినా కూడా సూపర్గా ఉంటుందండి. అసలు ఇవి తినేవాళ్ళు ఎక్కువ మంది ఇష్టపడేది ఏంటంటే ఫ్రై అనమాట. ఫ్రై చాలామంది ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తుంటారు. అది నేను చేసే స్టైల్లో మీకు కానీ నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ అయితే మనం బాగా కడిగేసిన ఈ రొయ్యల్లో రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసి ఈ రొయ్యలంతా బాగా కలిపేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాం. దీంట్లో నీళ్ళు ఇంకిపోయే వరకు బాగా ఉడికిచ్చేసుకుందాం. ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు మనం ఈ ఉడికేలోపు, ఈ నీళ్ళన్నీ ఇంకిపోయేలోపు మనకు దీనికి కావాల్సింది ఎర్రగడ్డ, టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర. ఫస్ట్ అయితే మనం ఈ నీళ్ళన్నీ ఇంకిపోయే వరకు ఈ విధంగా బాగా వీటిని అయితే బాగా కలుపుతూ ఉడికిచ్చేసుకోవాలండి. దీంట్లో వాటర్ అంతా ఇంకిపోయే వరకు మనం ఉడికించుకుంటే రొయ్యలు మనం ఫ్రై చేసినా ఏదైనా సరే ఏ కర్రీ చేసినా కూడా నీచ వాసన అనేది లేకుండా బాగుంటుందన్నమాట. అస్సలు దీంట్లో అయితే కొంచెం కూడా వాటర్ అనేది లేకుండా మనం ఈ విధంగా ఉడికిచ్చేసుకుందాం. చూసారు కదా, ఇట్లా పొడి పొడిగా మనకి నీళ్ళంతా ఇంకిపోయే వరకు ఇట్లా స్టవ్ మీద పెట్టి ఉడికిచ్చేసుకోవడమే. ఇప్పుడైతే మనం పక్కకి తీసి పెట్టేసుకుందాం. ఇట్లా మనం నీళ్ళంతా ఇంకిపోయినాక వేరే ప్లేట్లో కానీ గిన్నెలో కానీ తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనమైతే ఈ కడాయిని నీట్గా చేసుకొని మళ్ళీ కడాయి స్టవ్ మీద పెట్టేసుకుందాం. దాంట్లోకి నేను 2 పెద్ద సైజు ఉల్లిపాయలు, 2 టమాటాలు, 2 పచ్చిమిర్చి తీసుకున్నానండి. అవన్నీ ఇట్లా నీట్గా కట్ చేసేసాను. దీంట్లో కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి మళ్ళీ కడాయి పెట్టేసుకుందాం. కొంచెం ఆయిల్ అయితే పోసేసుకొని ఆయిల్ పెట్టెక్కాక మనమైతే చూడండి, దీనికైతే మనం చాలా తక్కువ ఆయిలే వాడుతున్నాం అనమాట. ఫ్రై అంటే ఎక్కువగా ఆయిల్ పోసేసి బాగా ఫ్రై చేసేసుకొని అట్లా తినేది అసలు ఈ చాలా తక్కువ అండి. ఆయిల్ ఫ్రైల్లో ఎక్కువ పోసేస్తుంటారు. ఆయిల్ తక్కువైనా కూడా చేసే విధానంగా చేస్తే ఫ్రై బాగా అవుతుంది. మనకైతే ఎక్కువ ఆయిల్ అనేది కూడా ఉండదనమాట. చాలా తక్కువగానే ఉంటుంది ఆయిల్ అయితే. నేను తీసుకున్న రొయ్యలకి నేను 100 గ్రాముల కన్నా తక్కువే తీసుకున్నానండి ఆయిల్. 50 గ్రాముల కన్నా కొంచెం ఎక్కువ ఉంటుంది. అది కొంచెం ఆయిల్ వీటెక్కగానే ఎర్రగడ్డ పచ్చిమిర్చి వేసేసి ఈ విధంగా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకుందాం. దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి అది కూడా పచ్చి వాసన పోయే వరకు వేయించేసుకుందాం. ఇట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించేసుకుందాం. అసలు చాలా ఈజీగా ఎంతో రుచిగా ఉంటుందండి ఇట్లా ఫ్రై చేసుకుంటే. కొంచెం కరివేపాకు కూడా వేసేసి ఇట్లా బాగా వేయించేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది అనమాట మనకి. కరివేపాకు కూడా ఇట్లా వేసి వేయించుకోవడం వల్ల చూడండి ఈ కలర్ వచ్చే వరకు వేయించుకున్నాము. ఈ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది అయితే మనకి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసేసి వేయించేసుకుందాం. ఇవి కూడా కొంచెం బాగా గుజ్జుగా అట్లా వేగిపోయేటట్టు వేయించేసుకుందాం. ఎక్కువైతే మనకి టైం అయితే పట్టదండి, చాలా తక్కువే టైం పడుతుంది అనమాట ఈ ఫ్రై చేసుకోవడానికి. ఇది రొయ్యలు క్లీన్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది అంతే మనకి. అంతేగాని ఇట్లా ఫ్రై మనం అయితే చాలా ఈజీగానే చేసేసుకోవచ్చు అనమాట. మనం రొయ్యలు ఉడికించేటప్పుడు కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసుకున్నాం కదండి, ఆ రొయ్యల వరకు వేసుకున్నాము. ఇప్పుడు దీంట్లో గ్రేవీకి మనం కొంచెం అంటే ఈ గ్రేవీకి సరిపడా సాల్ట్ వేసేసుకొని కొంచెం పసుపు వేసి ఒక్క సెకండ్ అట్లా మూత పెట్టేసి టమాటా మగ్గనిచ్చేసుకుందాం. ఇట్లా మూత పెట్టి మగ్గనిస్తే మనకు త్వరగా అయితే కర్రీ రెడీ అయిపోతుంది అనమాట. టమాటా అంతా ఈ విధంగా బాగా ఈ విధంగా పేస్ట్ లాగా అయిపోయేదాకా వేయించుకుంటూ ఉండాలన్నమాట. ఇట్లా మొత్తం వేగిపోయాక మనమైతే ఇప్పుడు మనం అవి అదే ఉడకపెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదండి, అంటే మనం నీళ్ళు పోసి ఉడకబెట్టింది కాదు, ఇట్లా ఆవిరి పెట్టుకున్న ఈ రొయ్యలను అయితే వేసేసుకొని నీట్గా ఇది మొత్తం ఇట్లా బాగా కలిపేసుకోవాలి. మసాలాలు కూడా చాలా తక్కువ అనమాట. ఎవరైనా హ్యాపీగా తినేసిన జీర్ణం అయితే హాయిగా అరిగిపోతుందండి. ఎందుకంటే మనం హెవీగా మసాలాలు ఏమి ఎక్కువగా అయితే ఏమీ లేదు, లైట్గానే వేసుకున్నాము. ఇది ఎవరు ట్రై చేసినా ఎవరు తిన్నా గ్యాస్ ట్రబుల్ అట్లాగా ఉండి అరగలేదు అనుకున్న వాళ్ళు కూడా ఈజీగా తినచ్చు అనమాట. చాలా సింపుల్గా అరిగిపోతుంది వాళ్ళకి కూడా. ఇట్లా మనం వేయించుకుంటూ కలుపుకుంటూ వేయించుకోవాలి.
ఒక్క 2 సెకండ్లు అయినాక అట్లా వేయించేసుకున్నాక మనమైతే కొంచెం ధనియాల పొడి కూడా వేసేసుకుందాం. ధనియాల పొడి కూడా వేసాక ఒక్క సెకండ్ అట్లా మగ్గనిచ్చేసుకొని మనమైతే దీనిని బాగా గరం మసాలా కూడా వేసేసి బాగా కలిపేసుకుందాం. ఇదంతా ఒక్కొక్క స్పూన్ అయితే సరిపోతుందండి. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా వేసేసి ఇట్లా బాగా కలుపుకొనేస్తే ఎంతో రుచిగా మనకైతే రొయ్యలు ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇట్లా మంట కొంచెం సిమ్లో పెట్టుకొని ఈ విధంగా బాగా కలుపుకుంటూ వేయించుకునేసి కొంచెం వాటరు అంటే మనకి ఆ మసాలాలతో పాటు ఈ రొయ్యలు ఉడికితే మనకి బాగుంటుంది అనమాట టేస్ట్ అనేది. చూసారు కదా, మనం ఎక్కువైతే పోయలేదు, ఒక్క చుక్క వాటర్ అయితే పోసేసి ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఇట్లా ఈ విధంగా కొంచెం ముద్దగా అయ్యే వరకు ఉడికించుకొని ఇప్పుడు రుచికి సరిపడా కారం వేసేసుకుందాం. అంటే మనం కారం అనేది ముందే వేస్తే వేయించేటప్పుడే అది ఎంత మాడినట్టు అయిపోతుందండి. మొత్తం ఫ్రై అంతా రెడీ అయిపోయాక మసాలాలతో బాగా వేగిపోయాక అంటే ధనియాల పొడి, గరం మసాలా ఒక్కొక్క స్పూన్ వేసుకొని ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, అది బాగా వేగిపోయాక లాస్ట్లో కొంచెం కారం అంటే రుచికి సరిపడా కారం వేసేసి కొంచెం బాగా కలుపుకుంటూ వేయించేసుకొని ఒక్క సెకండ్ అట్లా మూత పెట్టి మగ్గనిచ్చేసుకుందాం. ఇట్లా మూత పెట్టి మగ్గనియటం వల్ల ఏంటంటే మనకి ఆ కారము ఆ మసాలా అనేది బాగా రొయ్యకంతా బాగా పట్టుకుంటుంది అనమాట, బాగా రుచిగా ఉంటుంది. ఇట్లా బాగా కలుపుకుంటూ వేయించుకున్నాక ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకుందాం. కొంచెం గరం మసాలా కూడా వేసానండి ఇంకొంచెం, అంటే ఇంట్లో చేసుకుంటాం కదా ఆ పొడి ధనియాలు పట్టా లవంగాలతో కొంచెం అర టీ స్పూన్ కన్నా తక్కువ ఉంటుంది వేసేసి కొత్తిమీర చల్లేసుకొని ఈ విధంగా ఒక్క సెకండ్ మూత పెట్టేసామంటే ఎంతో గుమగుమలాడే పచ్చి రొయ్యల వేపుడు రెడీ అయిపోయిందనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. నచ్చితే మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి అట్లనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ అందించాలి ఫ్రెండ్స్. చూసారు కదా, మనమైతే ఎంత ఈజీగా తక్కువ మసాలాలతో పచ్చి రొయ్యల వేపుడు అయితే రెడీ చేసేసుకున్నాం. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసేసేయండి. ఈ సండే మాకైతే ఈ పచ్చి రొయ్యల వేపుడు అయితే నేను చేసేసుకున్నాను. మీరేం చేశారు నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చూసారు కదా, ఎంత ఈజీగా ఎక్కువ రుచితో పచ్చి రొయ్యల వేపుడు రెడీ అయిపోయింది. వేయించుతుంటేనే గుమ్మ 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 భలే స్మెల్ అయితే అద్దరిపోతుందండి, సూపర్గా వచ్చింది. ఇట్లాగే నేను ఎట్లా చేశానో అదే విధంగా ట్రై చేయండి, తప్పకుండా మీకు అందరికీ బాగా నచ్చుతుంది అనమాట.
చాలండి. ఈ విధంగా ఇంకా ఇంతవరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇంకా మనం హెవీగా అయితే వేయించబడలేదు. ఈ వేపుడు ఇట్లా చేసుకుంటేనే చాలా రుచిగా ఉంటుంది అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేసి టేస్ట్ చేసేసేయండి. ఎంతో రుచికరమైన పచ్చి రొయ్యల వేపుడు రెడీ. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి. Thank you for watching.